107వ రోజుకి స్వాగతం, సుస్వాగతం. వచ్చే నెల సెప్టెంబర్ 7వ తారీఖు వినాయక చవితి పురస్కరించుకొని, వినాయక చవితి పర్వదినం అయిపోయిన తర్వాత మనం వరి కోతలు ప్రారంభించడం జరుగుతుంది. కూనారం 1638 అనే వరి రకం సివిఆర్ పద్ధతిలో వరి సాగు చేయడం జరిగింది మనం. ఇది సంక్రాంతి పండక్కి, వినాయక చవితి రోజు, వినాయక చవితి అయిపోయిన తర్వాత మనం వరి కోతలకు వస్తే సంక్రాంతి పండక్కి రైస్ రిలీజ్ చేయడం జరుగుతుంది. పిండి వంటలకి, పిండి వంటలు చేసుకోవడానికి కానీ రైస్కి కానీ అన్నిటికి ఉపయోగపడుతుంది. కోనారం అగ్రికల్చర్ రీసెర్చ్ స్టేషన్లో వెలువడించినటువంటిది కోనారం 1638 అనే వరి రకం. ఈ వరి సాగు వేయడం జరిగింది మనం. ఇది అయిపోయిన తర్వాత నవంబర్ 2024 అంటే 25వ తారీఖు నుంచి తెలంగాణ సోనా వరి సాగు ప్రారంభమవుద్ది. Harshath Vihar టీం.